Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో యొక్క సాయిల్ ఎలాంటిది, వాటర్ ఫెసిలిటీ, రోడ్ ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, మరియు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండి ఉన్నవా లేవా, ఈ యొక్క ల్యాండ్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నవా, ఇవన్నీ తెలుసుకోబోయే ముందు ఆ యొక్క ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఎకర్స్గా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారు, అదేవిధంగా ఆ ల్యాండ్కి కలిగినటువంటి రైతు పంపించడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ చెప్పడానికంటే కూడా ఆ యొక్క ల్యాండ్ అయితే మనకి కడప డిస్టిక్, అదేవిధంగా బద్వేల్ మండల్ మరియు అప్పాజీపేట అనే విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు. అక్కడికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉండి ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు. అయితే ఈ యొక్క eight acres land each one acre one lakh అయితే పడుతుంది. అంటే ఇక్కడ కొంచెం వాటర్ ఫెసిలిటీ అనేది ఉండదు, మెయిన్ ప్రాబ్లం. అదేవిధంగా ఇదివరకే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఫోర్ టైమ్స్ యొక్క బోర్వెల్ అనేది వేయించారు, అయినా వాటర్ ఫెసిలిటీ అనేది కలగలేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ఎయిట్ ఎకర్స్ ల్యాండ్ మొత్తం కూడా కాంపాక్ట్ ల్యాండ్. అయితే వీడియో అయితే మనకు మాత్రం ఈ యొక్క ఎంట్రన్స్లోనే తీసి పంపించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే మీరైతే తెలియపరచండి. అయితే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. మరియు ఎవరైనా ఈ యొక్క ల్యాండ్ని లీజ్కైనా ఇస్తానని చెప్పి ఉన్నారు రైతు. అయితే ఈ యొక్క ల్యాండ్కి రెండు వైపులైతే రోడ్డు మార్గం అయితే ఉండి ఉన్నది. Front side, back side road facility అయితే ఉంది, మెయిన్ రోడ్డే. అయితే ఇందులో వాటర్ ఫెసిలిటీ మాత్రం చాలా ఇబ్బందిగానే ఉంటుంది, మెయిన్ ప్రాబ్లం. ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క ట్రీస్ అనేది నాటినప్పుడు మాత్రం ఈ యొక్క ట్రాక్టర్స్ ద్వారా ఈ యొక్క వాటర్ అనేది సరఫరా చేశారని చెప్తున్నారు ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు. అదేవిధంగా మీరు ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి తదుపరి వీడియోల కోసం. అయితే ఈ యొక్క ల్యాండ్ మీరు చూసినట్లయితే మొత్తం రెడ్ సాయిలే. ఇది మొత్తం కూడా చాలా దట్టంగా పెరిగిపోయింది, చాలా ఇయర్స్ అవుతుంది ఈ యొక్క ట్రీస్ అనేవి నాటి. కాబట్టి ఎవరైనా ఈ యొక్క ట్రీస్, అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ కాస్ట్ కూడా అయితే ట్రీస్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది. మరియు ఒకవేళ కటింగ్ చేసుకోవాలనుకుంటే ల్యాండ్ తీసుకొని మరియు ఈ యొక్క ల్యాండ్ కాస్ట్ కూడా సపరేట్గానే ఉంటుంది. అయినప్పటికీ వన్ ఏకర్ ధర మాత్రం ఖచ్చితంగా వన్ ల్యాక్ అయితే మీరు పే చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ యొక్క ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. అంటే తెలియనటువంటి వారికి మన ఛానల్ గురించి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఒక హండ్రెడ్ మెంబర్స్ లేదా టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీ యొక్క సోషల్ మీడియాస్ వాట్సాప్, అదేవిధంగా ఇతర ఇతర ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి తదుపరి మన ఛానల్ యొక్క వీడియోలు మీరు చూడడానికి. మరియు ఈ యొక్క వీడియోని లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you for watching my dear friends.